Hello, welcome to Swetha Saree Mandir వారి Swetha Collections, Ramnagar, Hyderabad అండి. ఈరోజు మన వీడియోలో బనారస్లో బైలు శారీస్ చూపెట్టబోతున్నామండి. ఫ్యాన్సీలో అండి, బైలు శారీస్ అంటారు వీటిని. ఫస్ట్ శారీ వచ్చేసి మనకు పిస్తా గ్రీన్ అండి. డార్క్ పిస్తా గ్రీన్ శారీస్లో సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో టెంపుల్ డిజైన్ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకు చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. బార్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్స్ బార్డర్ అండి. This is పళ్ళు అండి. మొత్తం gold and silver colour. బ్లౌజ్కి వచ్చేసి చిన్న బార్డర్ వచ్చిందండి హ్యాండ్స్కి. ఇది ఆఫీస్ వేర్ శారీస్ అండి ఇవన్నీ. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. లాస్ట్ టైం కామెంట్ బాక్స్లో మీరు పోస్ట్ చేసింది ఏంటంటే రేట్స్ కూడా చెప్పమని చెప్పారు. ఇది 1189 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బైలు సిల్క్స్లోనేనండి. కాంబినేషన్ వేరు, కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ, దానికి సిల్వర్ కలర్ బార్డర్ వచ్చిందండి. శారీ కంప్లీట్గా బూటాస్ వచ్చినాయండి. గోల్డెన్ అండ్ సిల్వర్ కలర్ బూటీస్ వచ్చినాయి. చీర మొత్తం వచ్చినాయండి బూటీస్. ఆల్ ఓవర్ శారీ అండి ఇది. పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చిందండి. బార్డర్లో వచ్చేసి మ్యాంగోస్ వచ్చినాయండి. This is blouse అండి. హ్యాండ్స్కి వచ్చేసి మనకు బార్డర్ యాడ్ అయిందండి. ఇంత బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేసి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లోనే కనిపిస్తుందండి. 999 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి ఆనంద గ్రీన్లోనండి. శారీ మొత్తం కూడా మనకి చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. బార్డర్లో వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఆనంద బ్లూ శారీ మొత్తం బూటాలు వచ్చినాయండి. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి గోల్డెన్ అండ్ సిల్వర్ కలర్లో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లోనే అండి, శారీ కలర్లోనే వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది గోల్డెన్ అండ్ సిల్వర్ కలర్. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 1189 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాము. బైలు సిల్క్ శారీ అండి. బనారస్లోనే బైలు సిల్క్స్ అండి. దీన్ని గ్రే కలర్ శారీ అండి. శారీ మొత్తం మనకు గోల్డెన్ అండ్ సిల్వర్ కలర్ బూటీస్ వచ్చినాయి. చీర కంప్లీట్గా ఉందండి బూటాస్. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. బార్డర్లో వచ్చేసి మనకి మ్యాంగోస్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డెన్ కలర్లో ఉందండి. పళ్ళు వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. సెల్ఫ్ శారీలో ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ సేమ్ సెల్ఫ్ కలర్ కాబట్టి బార్డర్ మాత్రము గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో బార్డర్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చిందండి ఇది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1189 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. ఇది పార్టీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు మనం. శారీ వచ్చేసి బైలు సిల్క్స్ అండి. బనారస్లోనే బైలు సిల్క్స్ ఫ్యాన్సీ శారీ అండి. ఇది బాటిల్ గ్రీన్ శారీ. చీర మొత్తం కూడా మనకి శారీ కంప్లీట్గా చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వచ్చినాయండి. ఇది బార్డర్ అండి. బార్డర్లో వచ్చేసి మనకి gold and silver colour mangoes, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది పళ్ళు complete gold and silver colour కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ సెల్ఫ్ కలర్ బ్లౌజ్ బాటిల్ గ్రీన్లోనే వచ్చింది. శారీలో ఏ కాంబినేషన్ బార్డర్లో ఉంది, హ్యాండ్స్కి ఆ కలర్ కాంబినేషన్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి 1189 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ అండి, ఇది పేస్టల్ కలర్స్లో లైట్ ఆనంద కలర్ అండి. పేస్టల్ కలర్ శారీ, బైలు సిల్క్స్ అండి. బనారస్లో బైలు సిల్క్స్ శారీ చాలా బాగుందండి. ఇది డిఫరెంట్గా ఉంది. చీర మొత్తం చిన్న చిన్న బూటీస్ వచ్చినాయండి. కంప్లీట్ అండి శారీ కంప్లీట్గా, ఎక్కడ కూడా మనకి బూటీస్ రాకుండా లేదు. చీర మొత్తం బూటీస్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. బార్డర్లో వచ్చేసి మనకి ఫ్లవర్స్ అండ్ మ్యాంగోస్ వచ్చినాయండి. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ. పళ్ళు వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వచ్చిందండి, సేమ్ సిల్వర్ అండ్ గోల్డ్ కలర్స్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1189 రూపీస్ అండి. నెక్స్ట్ శారీకి వెళ్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు మిర్చి రెడ్ కలర్ శారీ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అండి. శారీలో చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. బయలు సిల్క్స్ అండి, బనారస్లోనే బయలు సిల్క్ శారీ, సెల్ఫ్ శారీ అండి. బార్డర్లో వచ్చేసి మనకి మ్యాంగోస్ అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. మిర్చి రెడ్ కలర్ అండి శారీ. కంప్లీట్గా బూటీస్ వచ్చినాయండి చీర. ఇది పళ్ళు అండి. పళ్ళులో గోల్డెన్ అండ్ సిల్వర్ వచ్చిందండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 1189 రూపాయలలో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ శారీ చూద్దామండి. సో ఈ వీడియోలో లాస్ట్ శారీ అండి మనకి. ఇది బైలు సిల్క్స్ అండి, ఫ్యాన్సీ శారీస్. ఇవి party and office wear saris అండి. ఈ శారీ వచ్చేసి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ మొత్తం చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ అండి, టెంపుల్ బార్డర్. ఇది లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ. ఇది పళ్ళు అండి. పళ్ళులో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి. బార్డర్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. దీని ప్రైజెస్ వచ్చేసి 1189 రూపాయలండి. సో ఇప్పటివరకు చూసిన ఈ వీడియోస్లో శారీస్ అన్నీ మీకు కనుక నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి శారీస్ బుక్ చేసుకోండి. లేదు దగ్గరలో ఉన్నారు అని అనుకోండి, మన స్టోర్ని విజిట్ కండి. సో స్టోర్కి కనుక మీరు విజిట్ అయినారనుకోండి, శారీస్ మాత్రమే కాకుండా అండి మనకి డ్రెస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి డ్రెస్సులు, 3 పీస్ సెట్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. ఎవ్రీడే అప్డేటెడ్ కలెక్షన్స్తో మన వీడియోస్ వస్తున్నాయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.